కుప్పం మున్సిపాలిటీ పరిధిలో పదిహేనవ వార్డు లో ప్రచారం మరియు జరిగింది ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి ప్రజలు ఆప్యాయంగా పలకరించి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి గురించి వివరించారు రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు వరదరాజులు మఘి పాసు ఇమ్రాన్ అంజీ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు அது வந்து ஓட்ட வந்த 180 இப்ப ஓடணும் சரிங்களா மெசேஜ்லலாம் பெரிய சிக்கிங்க இருக்குதா நல்லா இருமா ஒரு நிமிஷம் சரி இங்க பாருங்க இந்த டாலர்ல டைம் அடிங்க இந்த பெரிய ஆச்சுல ஆச்சு பாம்ப்ளேட் சுமான் பாம்ப்ளேட் டீச்சர்

Eh, jawa जाओ एमरा हां మీ ఆశీస్సులు కావాలి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి ఎమ్మెల్యే కానీ రాష్ట్రానికి రాజు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే మీకు ఈరోజు కుప్పం ఎక్కడో ఉండింది అటువంటి కుప్పాన్ని ఈరోజు ఎక్కడికో తీసుకెళ్ళారు దానికి కారణం ఏమో చంద్రబాబు నాయుడు గారు భరత్ వల్ల అవుతుందా భరత్ వల్ల అయ్యేదని కాదనమాట ఎటువంటి పరిస్థితులు ఏమీ చేయలేడు కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు అందరూ ప్రతి వర్షూ అత్యంత మెజార్టీతో లక్ష మెజార్టీ గెలిపించారనుకోలేదు మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది మీ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి భవిష్యత్తు బాగుంటుంది ఆ తర్వాత మీకు స్వాములకు అన్ని విధాలు కూడా చంద్రబాబుగా ఆదుకుంటారు బ్రాహ్మణ కార్యదర్శులు ఏర్పాటు చేసి దాంట్లో నిధులు కేటాయించి మీకు మీ పిల్లల భవిష్యత్తుకు అందరికీ కాపాడి చంద్రబాబు గారు ఒక్కరే వీళ్ళంతా మోసాలు చేస్తున్నారు స్వామి మోసాలు నమ్మకుండా మీరు ఎందుకంటే మీ మాకు పది మంది వింటారు మీరు చెప్పిన తర్వాత కాబట్టి మీరు చెప్పి

మరి ఎవరి ఆటలు కూడా చెల్లవు మరి ఎవరు ఈరోజు కొత్తపేట నూట డెబ్బై ఏడవ బూత్ నందు ఇంటింటికి స్థానిక నాయకులతో ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా ఏ ఇంట్లో కూడా వారందరూ వారే స్వయానం ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కుప్పాన్ని అభివృద్ధి చేసింది ఆయనతోనే ఈరోజు మా పిల్లల భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ ఆధారపడి ఉన్నదని చెప్పి ప్రతి నోట వినిపిస్తున్న మాట ఇదే కుప్పం ఒక మారుమూల ప్రాంతం అటువంటి ప్రాంతానికి ఈరోజు ప్రపంచంలోనే కుప్పం పేరును నిలబెట్టారంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు అదేవిధంగా కుప్పంలో మరి వైసీపీ అభ్యర్థి భరత్ చూస్తే అతనికి నోరు ఎలా వస్తున్నదో ఓటు అడిగేదానికి కూడా అతనికి ఓటు అడిగే హక్కు కూడా అతనికి లేదు అతను ఈ యొక్క జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ నా ఈ ఐదు సంవత్సరాల నుండి ఆయన ఏమి అభివృద్ధి చేశాడు భరత్ గారు అని చెప్పి అడుగుతున్నా ఎక్కడ చూసినా కూడా ఒక పక్క ముస్లింలు అయితేనేమి ఒక పక్క ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారే కుప్పానికి అభివృద్ధి చేశారని చెప్పి ఢంకా మోగించి మరీ చెప్తుంటే మరి వారు చూస్తే అక్రమంగా మరి ఏదేదో ప్రగల్భాలతో मरी माया मा...